నమస్తే అండి. ధనుసు రాశి వారికి జులై ఒకటో తేదీ నుండి జులై ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ఉన్న సమస్యలకు పరిష్కార మార్గాలు లభిస్తాయి. వీటి వల్ల కొన్ని ఒత్తిళ్లకు గురి అవుతారు. మీరు మాట్లాడే తీరు వలన ఎదుట వ్యక్తులు ఆకట్టుకుంటారు. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. మీరు మంచికి వెళ్ళినా ఊహించని పరిణామాలు ఎదుర్కొయ్యే సమయంగా ఉంది. మీకు శత్రువుల సంఖ్య ఎక్కువ అయ్యే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు అవుతాయి. ఆర్థికంగా మెరుగవ్వడానికి కృషి చేస్తారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ముందుకు సాగండి. విద్యార్థులకు మంచి సమయమని చెప్పవచ్చు. వివాహాలు చేసుకునేవారు జులై ఆరో తర్వాత అనుకూలమైన సమయమని చెప్పవచ్చు. వివాహేతర సంబంధముల వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. కొన్ని విలువైన పనులు చేసేటప్పుడు జీవిత భాగస్వామిని సంప్రదించండి. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణాలు చేయవద్దు. ఇది మంచి సమయంగా లేదు. ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండండి. ఈ రాశివారు శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.